Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో టేస్టీగా, క్విక్గా అండ్ చాలా ఈజీగా చేసుకునే bread halwa చేసి చూపించబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. bread halwa తయారీకి ఫస్ట్ బ్రెడ్కున్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. బ్రౌన్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మధ్యలోకి రెండు భాగాలు చేసుకోండి, లేదా నాలుగు భాగాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఎక్కువగా నెయ్యి వేసుకోండి. అంటే ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోవచ్చు, లేదా బటర్ అన్నా వేసుకోవచ్చు. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అందులో బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా గ్యాప్ ఉండేలాగా వేసుకున్న తర్వాత ఒకవైపు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని రెండు వైపులా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని ఒక ఆరు తీసుకున్నాను. సేమ్ అదే ప్యాన్లో మరొక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అందులోనే చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో అయితే సరిపోతాయి, నీళ్లు పోసుకొని తర్వాత ఒక అరకప్పు పంచదార వేసుకొని నీళ్లు మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒకటి యాలక్కాయ వేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత ఇందులో ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వరకు అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని షుగర్ సిరప్లో వేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకొని ఉంచుకోవాలి.
ఉడికించు.
ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి. మనకి కావాల్సినంత మెత్తగా కలుపుకోవచ్చు, లేదంటే మనకు కొంచెం బ్రెడ్ ముక్కలు పైకి కనపడేలాగా కూడా ఉంచుకోవచ్చు. అలానే మీరు కావాలంటే Food కలర్ కూడా చిటికెడు వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, bread halwa రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.